ప్రపంచాన్ని యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అన్ని దేశాలు యుద్ధ భయంతో వణికిపోతున్నాయి. ఈ నేపథ్యంలో అయిన కాడికి అణ్వస్త్రాలను పోగేసుకుంటున్నాయి. అంతర్జాతీయంగా మొత్తం తొమ్మిది దేశాలు అణ్వాయుధాలను ఇబ్బడి ముబ్బడిగా పెంచుకుంటున్నాయి. వీటిలో మొదటి స్థానాలు అమెరికా, రష్యా, చైనాలదే కావడం.
రెండున్నరేళ్లుగా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు కొన్ని దేశాల మధ్య నెలకొన్న తీవ్ర అణ్వాయుధ పోటీ ఈ భయాలను నెక్స్ట్ రేంజ్కి చేర్చాయి. అణ్వాయుధాలు కలిగిన రెండు దేశాల మధ్య అణుయుద్ధం జరిగితే అది సృష్టించే నష్టం మాటలకో ఊహలకో అందనిది. అణుబాంబు ఎంతటి విధ్వంసాన్ని సృష్టిస్తుందో హిరోషిమా, నాగసాకి నగరాలను చూస్తేనే అర్థమవుతుంది. రెండో ప్రపంచ యుద్ధంలో న్యూక్లియర్ బాంబుల ప్రయోగం మిగిల్చిన వినాశనం అంతా ఇంతా కాదు. అయినా ఇప్పుడు ఇలాంటి వినాశనాన్ని సృష్టించేందుకే కొన్ని దేశాలు కుట్రలు పన్నుతున్నాయంటున్నారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. ఇందులో భాగంగా రహస్యంగా అణు ఆయుధ సంపత్తిని పెంచుకుంటున్నాయి. అమెరికా, రష్యా, చైనా ఈ మూడు అగ్రరాజ్యాల మధ్య కొన్నేళ్లుగా ఆయుధాల పోటీ నెలకొంది. నేనే నెంబర్ వన్ అంటే లేదు లేదు నా దగ్గరే ఎక్కువ అణుబాంబులున్నాయని ఆ దేశాలు సవాలు విసురుకుంటున్నాయి. ప్రపంచంలోని మొత్తం అణ్వాయుధాలలో తొంభై శాతం అమెరికా, రష్యా దగ్గరే ఉన్నాయి. అణ్వాయుధాల పోటీతో అమెరికా, రష్యాలు కాస్త అలసిపోయినా చైనా మాత్రం రెచ్చిపోతోంది.
అమెరికా ఆయుధాగారంలో మొత్తం ఐదు వేల నలభై నాలుగు అణ్వాయుధాలున్నాయన్నది తాజాగా సిప్రీ నివేదిక అంచనా. ఆ తర్వాత చైనా ఐదు వందల అణ్వాయుధాలతో మూడో స్థానంలో ఉంది. భారత్ దగ్గరున్న అణ్వస్త్రాల సంఖ్యతో పోల్చితే చైనా దగ్గర మూడింతలు ఎక్కువ ఉన్నాయి. ఓ రకంగా ఏడాదికేడాది అణ్వస్త్రాలను పెంచుకుంటూ చైనా దూకుడు కొనసాగిస్తూ ఉండడంతో ఆ మేరకు అణ్వస్త్రాలను పెంచుకునేలా భారత్పై ఒత్తిడి పెరుగుతోంది.
చైనా, అమెరికా, రష్యాతో పాటు భారత్, పాక్, బ్రిటన్, ఫ్రాన్స్, ఉత్తర కొరియా, ఇజ్రాయెల్ దేశాలు అణ్వాయుధ రేసులో ముందున్నాయి. ఈ తొమ్మిది అణ్వాయుధ దేశాలు న్యూక్లియర్ బాంబులను ఆధునీకరించే కార్యక్రమాలను రెండు వేల ఇరవై మూడులో కూడా చురుగ్గా కొనసాగించాయి. స్వీడన్కు చెందిన Stockholm International Peace Research Institute నివేదిక మేరకు ప్రస్తుతం పాకిస్తాన్ దగ్గర కంటే భారత్ దగ్గరే ఎక్కువ న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై, భారత్ దగ్గర నూట డెబ్బై రెండు వార్ హెడ్స్ ఉన్నట్లు ఆ నివేదిక వెల్లడించింది. అణ్వాయుధాల నియంత్రణ పేరుతో ఇతర దేశాలపై పెత్తనం చలాయిస్తున్న అగ్రరాజ్యాల తీరు మారాల్సిన అవసరం ఉంది. ఆధిపత్య పోకళ్లతో రెచ్చిపోతున్న చైనా దుందుడుకు చర్యలకు ఇప్పుడు అడ్డుకట్ట వేయకపోతే భవిష్యత్తులో ప్రమాదకారిగా పరిణమించే ముప్పు ఉంది. అణ్వాయుధాలను తగ్గించుకునే దిశగా అగ్రరాజ్యాలు స్వీయ నియంత్రణ పాటిస్తే యావత్ మానవాళికి మేలు జరుగుతుంది. ప్రపంచంలో మరింత శాంతి నెలకొంటుంది.